అందరికీ మన ప్రభువును రక్షకుడైనటువంటి యేసుక్రీస్తు వారి పేరిట ప్రేమపూర్వకమైనటువంటి వందనాలండి. ప్రియులారా, మనలో కొంతమంది పేర్లు క్యారెక్టర్స్ అనగా ఫర్ ఎగ్జాంపుల్కి ఎప్పుడు నవ్వుతూ ఉండాలి అనే ఉద్దేశంతో జాయ్ అని కానీ, లేదంటే ఎప్పుడు ఓర్పు కలిగి ఉండాలి, లేదంటే హంబుల్నెస్ కలిగి ఉండాలని సాత్విక్ అని కానీ, ఇలా రకరకాలుగా కొన్ని పేర్లు మనం పెట్టుకుంటూ ఉంటాం. రక్షణ అని కానీ, లేదంటే రాజా అని కానీ, ఇలాగా పేర్లు పెట్టుకుంటూ ఉంటారండి. ఆ పేర్లకు తగినట్టుగా మన జీవితం ఉంటుందా అంటే కొన్ని సందర్భాల్లో ఉంటుంది, కొన్ని సందర్భాలలో ఉండదు. మన లైఫ్ ఎండ్ అయ్యేసరికల్లా ఆ పేరుకు తగినట్టుగా మనం ఉన్నామా లేదా అనేది ఒక విచిత్రమైనటువంటి ప్రశ్న అని తీసుకోవాలి. అయితే మనుషులుగా మనం ఎలా ఉంటే మనుషులను కలిగించినటువంటి దేవుడి గురించి మనం ఆలోచించినట్లయితే ప్రియులారా, చాలా అద్భుతంగా మనకు కనబడుతుంటుందండి. ఆయన యొక్క పేరును బట్టి క్వాలిటీస్ కాదులే కానీ ఆయనకున్న క్వాలిటీస్ని బట్టే ఆ పేరు ఆయనకు వచ్చినట్టుగా మనం చాలా సందర్భాల్లో మనం చూడొచ్చు. యోహాను గారు రాసినటువంటి మొదటి పత్రిక నాలుగో అధ్యాయం ఎనిమిదవ వచనం మనం జాగ్రత్తగా ధ్యానించినట్లయితే ఆయన ప్రేమై ఉన్నాడు, దేవుడు ప్రేమ స్వరూపి అని ఉంటుందండి. అంటే దేవుడు మనల్ని ఇంత ప్రేమిస్తున్నారు, అంత ప్రేమిస్తున్నారు అని అనడం కంటే కూడా God is equal to love, దేవుడే ప్రేమై ఉన్నాడు అని మనకు అర్థమవుతుంది. అలాగే యెషయా గ్రంథం తొమ్మిదో అధ్యాయం ఆరో వచనం మనం చూసాం అనుకోండి, అక్కడ కూడా కొన్ని నేమ్స్ అనేవి మనకు కనబడుతూ ఉంటాయండి. యెషయా గ్రంథము తొమ్మిదో అధ్యాయం ఆరో వచనం మనం చూస్తే, ఎలయనగా మనకు శిశువు పుట్టెను, మనకు కుమారుడు అనుగ్రహింపబడెను, ఆయన భుజము మీద రాజ్యభారమును. ఆయన పేర్లు మనం చూస్తానండి, ఆశ్చర్యకరుడు, ఆలోచనకర్త, బలవంతుడైన దేవుడు, నిత్యుడగు తండ్రి, సమాధానకర్తయగు అధిపతి అని అతనికి పేరు పెట్టబడును. మనం చూస్తే ఆశ్చర్యకరుడు, ఆలోచనకర్త, సమాధానకర్త. మనం మత్తయి సువార్తలో కూడా మనం చూస్తే ఒకటో అధ్యాయం ఇరవై ఇరవై ఒకటి నుంచి ఇరవై మూడు వచనాల వరకు మనం జాగ్రత్తగా ధ్యానించినట్లయితే, మన పాపముల నుండి ఆయన రక్షించును గనక రక్షకుడు అని పేరు పెట్టబడెను. అంటే క్వాలిటీస్ని బట్టి నేమ్ పెట్టుకుంటున్నట్టుగా మనకు కనబడుతుంటుందండి. దేవునికి మంచి పేరు ఏదైనా కానీ, మంచి లక్షణానికి సంబంధించినటువంటి ఏ పేరైనా కానీ అలా కనెక్ట్ అయిపోతుందండి, అలా సెట్ అయిపోద్ది. అంత అద్భుతంగా ఆయన వ్యక్తిత్వం ఉంటుందండి. అందుకే ఆయన పరిపూర్ణుడు గనక మనం కూడా పరిపూర్ణులుగా ఉండాలి అని దేవుడు చెప్పినట్టుగా మనం గమనించవచ్చు. మరొక సందర్భంలో ఆయన అంటారు, నేను పరిశుద్ధులను గనక మీరును పరిశుద్ధులై ఉండుడి.
అయితే ఈరోజు మనం ఆలోచించాల్సినటువంటి ఒక ప్రశ్న ఏంటంటే, మనుషులుగా ఉన్నటువంటి వారు పేరు పెట్టుకొని ఆ పేరు నుంచి ఆ పేరులో ఉన్నటువంటి లక్షణాలు వారిలో కనిపించకపోవచ్చు, కనిపించవచ్చు, మేబీ కనిపించవచ్చు, కనిపించకపోవచ్చు, అవకాశం ఉంది. కానీ దేవుని విషయానికి వచ్చేసరికల్లా అలా కాదండి. ఆయన పేరు ఆశ్చర్యకరుడు అంటే దాని అర్థం ఏంటంటే, ఆయన పేరు పెట్టుకున్నాక ఆశ్చర్యకార్యాలు చేయలేదండి. ఆయన ఆశ్చర్యకార్యాలు చేసేవాడు కనుక ఆశ్చర్యకరుడు అని పేరు పెట్టడం జరిగింది. ఆయన బహుగా గొప్పగా ఆలోచిస్తారు కాబట్టి, ఆయన ఆలోచిస్తారు కాబట్టి ఆలోచనకర్త అని పేరు ఉంది. కానీ ఆలోచనకర్త అని ఆయన పేరు పెట్టారు కాబట్టి ఆయన ఆలోచిస్తున్నాడు అని కాదు. మరి మన జీవితంలో మనం ఆలోచించినట్లయితే నిజమైన స్నేహితుడు అని ఆయనకు పేరు ఉంటుందండి. మనం ఆలోచించినట్లయితే చాలా పేర్లు, ఆయన ప్రాణం పెట్టాలి కాబట్టి ఆ పేరు కాదు, ప్రాణం పెట్టారు కనుక ఆ పేరు పెట్టడం జరిగింది. అలాగే నీ జీవితంలో నా జీవితంలో ఎన్నో శ్రమలు ఎన్నో శోధనల్లో ఉంటే ఆయన మాట్లాడుతున్నటువంటి మాట నిన్ను విడువను ఎడబాయను అని మాత్రమే కాకుండా, మరి కీర్తన గ్రంథంలో ఒక విషయం మనం చూస్తేనండి, కష్టాలలో కన్నీళ్ళలో కలవరపడుతున్నటువంటి మనందరం కూడా గుర్తుంచుకోవాల్సినటువంటి ఒక అద్భుతమైన విషయం మీకు చెప్తానండి. ఈరోజు మీరు బాగా జాగ్రత్తగా ఆలోచించినట్లయితే దేవుడికి ఆశ్చర్యకరుడు అనే పేరు ఉంది కదా, అంత గొప్పగా ఆయన ఆశ్చర్యక్రియలు ఏం చేశారయ్యా అని మీరు ఆలోచిస్తే ఒకటి కాదు రెండు కాదండి, అనేకమైనటువంటి ఆశ్చర్యక్రియలు ఆయన చేసినట్టుగా మనకు కనబడుతుంది. మీరు చూస్తే ఒక పెద్ద చెట్టుకి చిన్న చిన్న కాయలు, చిన్న తీగలాంటి పాదులకు మాత్రం పెద్ద పెద్ద కాయలు. చూడటానికి చాలా ఆశ్చర్యంగా ఉందో చూసారా? దాని వెనక ఆయన ప్రేమ ఎంత దాగి ఉంటుందో. నక్షత్రాలు కానీ, సూర్యుడిని కానీ, చంద్రుడిని కానీ, ఏమండి చాలామంది మనసు ప్ర మనసు నెమ్మదిగా లేనప్పుడు, మనసు కలతగా ఉన్నప్పుడు అలా సముద్రం దగ్గరికి వెళ్ళి అలా కూర్చొని అలా సముద్రం నుంచి వచ్చి అలలు అలా మనం చూస్తూ ఉన్నామంటే మనసు చాలా ప్రశాంతంగా ఉంటుందండి. లేదంటే ఏదైనా ఒక వాటర్ ఫాల్స్ దగ్గరికి వెళ్ళి మనం కొండ మీద నుంచి అలా పారుతున్నటువంటి వాటర్ని మనం చూస్తే చాలా నెమ్మదిగా ఉంటుందండి, మనసుకు చాలా హాయిగా ఉంటుందండి. అదే మనం ఒక ఫారెస్ట్లో మనం అలా జర్నీ చేస్తూ మనం వెళ్తుంటే ఆ చుట్టుపక్కల ఉన్నటువంటి పచ్చని చెట్లు, ఆ చెట్లు కొండల్ని ఆవరించి ఉన్నప్పుడు దావీదు గారు మాట్లాడిన మాటలు మనం గుర్తు చేసుకుంటే ఎంత వండర్ఫుల్గా ఉంటాయోనండి. అందుకే ఇన్ ప్రతి ఒక్కటి ఆశ్చర్యంగా చేసినటువంటి దేవుడు సృష్టి విషయంలో మాత్రమే కాదు, మన జీవితాల్లో కూడా మనం ఆలోచించినట్లయితే కొంతమంది జీవితాలు మనం గమనించామనుకోండి, బైబిల్లో నుంచి పెద్ద యుద్ధం మీదకి వచ్చేస్తూ ఉంటుందండి. చాలామంది అమ్మో ఇంకా మా జీవితం అయిపోయింది అనుకుంటూ ఉంటారండి. జస్ట్ కొండతోటి, కొండ కొండతోటి చిన్న సౌండ్ చేపిస్తాడు, యుద్ధంకి వచ్చినటువంటి వాళ్ళందరూ పారిపోయేలా చేస్తారండి. యెరికో గోడలు బద్దలయ్యేలా చేస్తారు. మనం చూస్తే యుద్ధం జరుగుతూ ఉంటుంది ఒక పక్కన, యెహోషువ గారు ప్రార్థించగా సూర్యుడు చంద్రుడు ఆగిపోయినటువంటి సందర్భాలు, ఇవన్నీ కానీ ఆశ్చర్యాలేనండి. కష్టాలలో ఉన్నప్పుడు, ఆపదల్లో ఉన్నప్పుడు దేవుడు ఎంత గొప్పగా ఆశ్చర్య కార్యాలు చేస్తారంటానికి ఇవన్నీ మనకి బైబిల్లో కనిపించే చిన్న చిన్న ఉదాహరణలు మాత్రమే. కానీ మన జీవితాల్లో వీటికంటే గొప్ప మనం చూడొచ్చు ఎప్పుడైతే మన విశ్వాసం కలిగి ఉంటే. విశ్వాసం కలిగి ఉంటే ప్రియులారా, మనం గొప్ప గొప్ప ఆశ్చర్యకార్యాలు మన మన జీవితంలో చూస్తామండి. ఎందుకంటే మనం ఎవరి పక్షాన ఉన్నామయ్యా అంటే, మన పక్షాన ఎవరున్నారయ్యా అంటే, మనకి ఎవరు తోడుగా ఉన్నారయ్యా అంటే ఆశ్చర్యకరుడు. ఆయన మనకు తోడుగా ఉన్నాడు కనుక మన జీవితంలో ఎన్ని కష్టాలు వచ్చినా, శ్రమలు వచ్చినా, శోధనలు వచ్చినా, ఇరుకులో ఉన్నా, ఇబ్బందులు ఉన్నా, ఎలాంటి పరిస్థితుల్లో ఉన్నా కానీ మనం జ్ఞాపకం చేసుకోవాల్సింది, దేవా ఆశ్చర్యకరుడా, నీవు నా జీవితంలో మీ చిత్త ప్రకారంగా తగిన రీతిలో తగిన సమయమందు మేలులు చేయ్యా, మంచి ఈవులు అనుగ్రహించాయని మనం ప్రార్థన చేసి నమ్మకం ఉంచగలిగినట్లయితే కనుక ఎన్నో అద్భుతాలు చేస్తారండి ఆయన. అక్కడ దాకా ఎందుకంటే మీరు మోషే గారి జీవితం మీరు బాగా ఆలోచించినట్లయితే, లేదా ఇశ్రాయేలీల జీవితం మీరు ఆలోచించినట్లయితే, ఎదురుగా ఎర్ర సముద్రం ఉంది, వెనకాల ఫరో సైన్యం వస్తూ ఉంటుంది. ఎవరైనా ఊహిస్తారా మీరు చెప్పండి? ఎవరైనా కానీ ఊహిస్తారా ఎర్ర సముద్రం మధ్యలో నుంచి నడుచుకుంటూ వెళ్ళొచ్చని? ఎవరు ఊహించరండి. దేవుని యొక్క పిల్లలు మాత్రం ఊహించగలరండి. కనుక అక్కడ మనకి మార్గం లేనట్టుగా కనబడుతుంటుందండి. అక్కడ సరైన మార్గాన్ని, సరళము చేయబడిన మార్గాన్ని సమస్యల్లో ప్రభువు మనకి అందిస్తారు, చూపిస్తారు. కొరింథీయులకు రాసినటువంటి మొదటి పత్రిక పదో అధ్యాయం మనం జాగ్రత్తగా గమనించినట్లయితే అక్కడ కొన్ని విషయాలు మనం చూద్దామండి. పదమూడవ వచనం మనం చూద్దామండి. సాధారణముగా మనుషులకు కలుగు శోధన తప్ప మరి ఏది మీకు సంభవింపలేదు. దేవుడు నమ్మదగినవాడు, మీరు సహింపగలిగినంత కంటే ఎక్కువగా ఆయన మిమ్మల్ని శోధింపబడనీయడు. అంతేకాదు అంతేకాదు కష్టాలు మాత్రమే కాదు, శోధనలు మాత్రమే కాదు, ఆ కష్టాల్లో శోధనలు ఆయన ఏం చేస్తున్నారయ్యా అంటే సహింపగలుగుటకు ఆయన శోధనతో కూడా తప్పించుకున్న మార్గమును కలుగ చేయును. మార్గము లేని ప్రాంతంలో మార్గాన్ని ఆశ్చర్యమైనటువంటి రీతిలో కలుగ చేసేవాడు మన దేవుడు. ఆయన మనతో ఉన్నప్పుడు దేనికంటే మనం గాబరా పడాలి, దేనికంటే మనం కలవరపడాలి, దేనికంటే మనం చింతించాలి? చింతలన్నీ మాని నిశ్చింతగా దేవుని యొక్క గుండెల మీద ఆనుకో, దేవుని యొక్క కౌగిల్లో ఉండిపో, దేవుని యొక్క సన్నిధిలో అలా నిలిచిపో. మన జీవితాన్ని నిలిపివేసి ఏ కష్టమైనా కానీ నీ దరి నిలవకుండా పారిపోయేలా చేసే బాధ్యత ఆయన తీసుకుంటారు. ప్రార్థన చేసుకుందామండి. దయగల తండ్రి, ప్రేమగల దేవ, పరిశుద్ధ సకలాశీర్వాదములకు కారణభూతుడమైన తండ్రి, అనేకమైన విషయాలు మాకు తెలియజేస్తూ చిత్త ప్రకారంగా నడిపిస్తున్నందుకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుకుంటున్నాం తండ్రి. మమ్మల్ని దీవించండి, ఆశీర్వదించండి, బలపరచండి ప్రభువా.
తండ్రి, అనేకమైన విషయాలు మీ కొరకు తండ్రి నమ్మకంగా యథార్థంగా బోధించుటకు మీ మీరు మా పట్ల మీ కృప చూపించి నడిపిస్తున్నందుకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుకుంటున్నాం తండ్రి. దేవా, ఆర్థిక, ఆరోగ్య, మానసిక సమస్యల్లో కృంగిన ప్రతి బిడ్డను మీరు జ్ఞాపకం చేసుకుని ప్రతి ఒక్కరికి మీ కృప తోడుగుంచి నడిపించండి, సహాయం చేయండి తండ్రి. మీ చిత్తమైతే అనేకమైన విషయాలు మేము మరలా ధ్యానించుటకు మాకు సహాయం చేయండి తండ్రి. ప్రభా తండ్రి, నమ్మకంగా యథార్థంగా మీ యొక్క పరిచర్య చేస్తున్న కొనసాగిస్తున్న ప్రతి సేవకులను వారి కుటుంబాలను మీరు జ్ఞాపకం చేసుకోండి. ప్రతి ఒక్కరిని మీరు దీవించండి, బలపరచండి, ఆశీర్వదించండి తండ్రి. సమస్త మహిమ, ఘనత, ప్రభావాలు మీకే చెల్లించుకుంటూ ప్రతి ఒక్కటి మీ చిత్త ప్రకారంగా మా అందరి జీవితంలో జరిగించమని వేడుకుంటూ మా ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు వారి పేరిట ఈ ప్రార్థన అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. అందరికీ వందనాలండి. God bless you all.